ఫ్రెండ్స్, మన గిరిజన ప్రాంతంలో పండే అరుదైన పంట అన్నమాట. ఒక పంట, అది కూడా మీకు చూపెడతాను అనమాట. చూడండి, లోగన సార్ మొక్కరదగా చూడండి, ఇదిగో ఇది గంటలు అన్నమాట. గంటెలు మా ప్రాంతంలో గంటెలు కూడా పండిస్తాం ఫ్రెండ్స్. ఇది ఏ- మీ ప్రాంతంలో ఏమంటారో కామెంట్ చేయండి. చూడండి, ఇదిగో ఇది సోళ్ళు దగ్గర మాత్రం వేస్తాం ఫ్రెండ్స్. చూడండి, సోళ్ళు సామల దగ్గర వేస్తాము. చూడండి గంటెలు. ఇది వర్షం వస్తుంది కావున పువ్వు కొంచెం ఇదే అయింది అనమాట. చూడండి, ఇదిగో గంటలు. ఇది ఇది మేము గంటలతో ఇది ఇది చేసి ఇది ఈ గంజనం కూడా చేసి తింటాం ఫ్రెండ్స్. ఇది గంజి చూడండి, ఇదిగో పండిపోయింది, ఇది పైన వస్తుంది. ఇదిగో ఇక్కడ కందులు కూడా ఉంది ఫ్రెండ్స్. ఇదిగో వర్షం పడుతుంది కావున ఈ పూత కొంచెము ఇది ఇదైపోయింది అనమాట. చూడండి, ఇదిగో కందులు కూడా పడుతుంది చాలా సూపర్గా. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. ఈ గంటల కోసం మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ఓకేనా? ఉంటాను మరి, బాయ్.